ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. సత్యసాయి భగవానులు ప్రవేశించని దేశం కానీ చేయలేని అద్భుతం కానీ లేనే లేవు. ఆఫ్రికా ఖండంలోని కీన్యా దేశంలో కిసాజు అనే ఊరిలో జరిగిన అత్యంత అద్భుతమైన మనోహరమైన సంఘటన. స్వామివారు 1998లో కీన్యా దేశం నుండి వచ్చిన కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులతో మాట్లాడే సందర్భంలో వారితో, త్వరలో కీన్యాలో సాయి స్కూల్ వస్తుంది అంటారు. వాళ్ళు ఆశ్చర్యపోతారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతకాలానికి అక్కడి గ్రామ ప్రాంత పిల్లలు ఉచిత విద్య లేక వీధుల్లో తిరుగుతూ ఉండడం చూసి వారికి బాధ కలుగుతుంది. వారి కోసం ఒక స్కూల్ ప్రారంభించాలని భావిస్తారు. 1999లో నైరోబీ సమీపంలోని కిసాజు అనే గ్రామంలో నీరు దొరకని 50 ఎకరాల ఎడారి భూమిని, అనావృష్టి ప్రాంతపు భూమిని కారు చౌకగా కొంటారు. పాఠశాల కట్టడానికి ప్లాన్ వేసి స్వామివారికి పంపుతారు. అక్కడ నీటి సౌకర్యం కోసం ప్రయత్నించగా 180 మీటర్ల లోతులో కమ్మటి తీయటి నీరు పడుతుంది. అయితే చిత్రం ఏంటంటే, వారు పాఠశాల కోసం పంపిన ప్లాను పుట్టపర్తిలో స్వామివారు చూస్తూ ఉన్నటువంటి అదే సమయంలో కిసాజులో బోరులో కమ్మటి నీరు పడుతుంది. వెంటనే వారు అక్కడ పాఠశాల భవనం నిర్మిస్తారు. విద్యార్థులను చేర్చుకొని ఉచిత విద్య నేర్పుతూ ఉంటారు. అక్కడ చేరిన విద్యార్థులు విద్యతో పాటు మానవతా విలువలను అభ్యసిస్తూ ఉంటారు. వారి సాయి విద్యా విధానం వలన ఇంట్లో పెద్దలు కూడా మంచిగా మారిపోతారు. ఆ విద్యార్థులు తోట పని చేయడం, యోగ విద్య నేర్చుకుంటూ నగర సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఉండగా అక్కడ విపరీతమైన కరువు ఏర్పడుతుంది. అప్పుడు అక్కడ జనం తాగటానికి నీరు కూడా లేక అవస్థ పడుతుంటారు. నీటి వసతి ఉన్న ఎవ్వరూ మిగిలిన వారికి నీరు ఇవ్వటానికి ముందుకు రారు. ఆ సందర్భంలో పేద ప్రజలు వచ్చి ఉపాధ్యాయులను, సార్, మేము మంచినీళ్ళు తీసుకెళ్ళవచ్చా అని అడుగుతారు భయభయంగా. ఆ ఉపాధ్యాయులు స్వామి యొక్క హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ అనే నీతిని విని ఉన్నవారు కనుక అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే మాట గుర్తుంచుకున్నవారు కనుక కావలసినన్ని నీళ్లు పట్టుకుపోండి, అంతేకాకుండా మీ పశువులను కూడా తోలుకొని వచ్చి వాటికి కూడా కావాల్సినన్ని నీరు తాగించండి అని చెప్పి పెద్ద పెద్ద తొట్లు నిర్మించి వాటి నిండా నీరు నింపి పెడతారు. అత్యద్భుతమైనటువంటి విషయం ఏంటంటే గొర్రెలు మేకలు అన్నీ మందలు మందలుగా నీరు తాగటానికి అక్కడికి వస్తాయి. అయితే అవి నీరు తాగే సమయంలో చిత్రం ఏంటంటే నోరు లేని చిన్న జీవులైన మేకలను ముందు నీరు తాగనిచ్చి తర్వాత గొర్రెలు వస్తాయి. ఆవులు గేదెలు వరుసగా అలా వచ్చి నీళ్లు తాగిపోవడం, పిల్లలు క్యూలో వచ్చినట్లుగా ఒకదాని వెనుక ఒకటి అడ్డగించుకోకుండా వచ్చి నీరు తాగిపోవడం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఈ విషయం అంతా ప్రచారం అవుతుంది. దీన్ని నమ్మలేక అమెరికా నుంచి కొంతమంది వచ్చి అవి నీరు త్రాగే సమయంలో క్యూలో రావడం చూసి వాళ్ళు వీడియో తీసుకుని వెళ్ళి నమ్ముతారు. పాఠశాల విద్యార్థులకు చెప్పే మానవతా విలువలు బయటి వాతావరణంలో వ్యాపించి పాజిటివ్ వైబ్రేషన్స్ వలన అక్కడి నీరు స్వామి అనుగ్రహంతో లభించినవి కనుక అవి తాగే పశువులకు సైతం చక్కటి క్రమశిక్షణ అలవడిందంటే ఇంతకంటే అత్యద్భుతమైన విషయం మరి ఏముంటుంది? అంత స్వామి మహిమ. జై సాయిరాం.